ఇంకా ఏడుపు, ఏడు ఏడుపు, ఏడు ఏడుపు.
ఇదిగో, ఇవాళ సెకండ్ సాటర్డే మా పిల్లలకి ఎప్పుడు హాలిడే ఇయ్యరనమాట. ఇవాళ ఎందుకు ఇచ్చారో తెలియదు, సెలవు ఇచ్చారు. ఇదిగో you know cards అడిగారు. హలో అండి అందరికీ, welcome back to our channel. This is one more daily vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మా పిల్లలకి స్కూల్ సెకండ్ సాటర్డే కదా, హాలిడే ఇచ్చారు. ఎప్పుడూ అసలు సెకండ్ సాటర్డేస్ హాలిడే ఇవ్వరనమాట. సో మా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే వాళ్ళ అల్లరి ఎలా ఉంటుంది ఏంటి, అసలు వాళ్ళతో నాకు ఎంత హెడేక్ ఉంటుందో నేను చూపిద్దామని చెప్పి ఈ వ్లాగ్ చేస్తున్నాను. నేను మార్నింగ్ లేచిన వెంటనే అయితే నేను ఇలా స్టవ్ క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఎందుకంటే ముందు రోజు నేను వంట చేసిన తర్వాత నైట్ క్లీన్ చేసి పెట్టుకుంటాను ఎప్పుడు. కానీ ఇవాళ హాలిడే కదా అని చెప్పేసి మార్నింగ్ చేద్దాంలే అని చెప్పి ఇవాళ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత కొంచెం ఎక్కువ డస్ట్ ఉంటే నేను స్క్రబ్బర్తో క్లీన్ చేస్తాను, సోప్ కానీ ఇంకా ఏదైనా లిక్విడ్ వేసేసి. ఇంకా అంత మెస్సీగా ఏం లేదు కదా అని చెప్పేసి అని నేను క్లాత్తో క్లీన్ చేసేసి ఇలా నీట్గా వాటర్తో మళ్ళీ తుడిచేసుకుని ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే నేను వాళ్ళు ఇంకా లెగలేదు కానీ ఇలా వేడి నీళ్ళు పెట్టేస్తాను. అంటే కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, జలుబు చేస్తుంది చన్నీళ్ళు తాగితే అని చెప్పేసి అని ఇంకా ఆ రోజంతా అందులో నీళ్ళే తాగుతారు వాళ్ళు. కానీ వీళ్ళు లెగిసిన వెంటనే నేను ఇలా తాగటానికి వేడి నీళ్ళు ఇస్తాను కదా, ఇంకా అవి కూడా అదే యూజ్ చేస్తాను, అందుకని చెప్పి దాంతో పెట్టేశాను. ఇంకా పక్కనే ఉన్నదైతే కషాయం అనమాట. ఇంకా కషాయం ఏదో ఒకటి చేయమని మా అత్తయ్య చెప్తూ ఉంటారు, అందుకని చెప్పేసి అది పెట్టాను. ఇవాళ చూడండి మా పిల్లలు హాలిడే కదా కొంతసేపు పడుకుంటారులే అని చెప్పి వదిలేస్తే ఇవాళ త్వరగా లేచారు. అదే హాలిడే కాకుండా స్కూల్ ఉన్న రోజు ఎంత లేపినా లెగరు, నాకు బస్కి టైం అయిపోతూ ఉంటుంది. మొన్న అయితే మరీ దారుణం అసలు, బస్సు ఇలా మేము ఎలా వెళ్ళాము మమ్మల్ని చూసి ఆపారనమాట, అయినా అంత లేట్ అవుతుంటుంది అనమాట. ఇంక వాళ్ళకి వేడి నీళ్ళు ఇచ్చేసిన తర్వాత వాళ్ళేమో వాష్రూమ్కి వెళ్ళారు, నేనేమో వచ్చేసి గిన్నె నైట్ అన్నీ తోమిన గిన్నెలు ఉంటే అవన్నీ క్లీన్ చేసేసుకుని ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి వచ్చి మళ్ళీ కొన్ని గిన్నెలు ఉంటే నేను నైట్ తిన్నవి తోమలేదు, అంతకుముందు మా పిల్లలు స్కూల్ నుంచి తెచ్చిన క్యారేజీలు అవి తోమేసి వదిలేసాను అనమాట. ఇంకా బ్యాలెన్స్ ఉన్న గిన్నెలు కూడా తోమేసుకుని అన్నీ నీట్గా పెట్టేసుకున్నాను. అప్పుడు మా పిల్లలకి ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పేసి ఆ టమాటాలు అవి పక్కన పెట్టుకుని కట్ చేసేసుకున్నాను. నిన్న మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ గొంతు పొంగనాలు చేశాను అనమాట. ఆ పిండి కొంచెం మిగిలితే ఇంకా మళ్ళీ ఎందుకు దోశలు అవి వేయటం, ఇది వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి అది వేసేస్తానంటే ఓకే అన్నారు, అందుకని చెప్పేసాను అదే ప్రిపేర్ చేసేసాను. ఈలోపు మా పిల్లలకి ఆ టిఫిను చట్నీ అయ్యేలోపు వాళ్ళిద్దరికీ స్నానాలు చేయించేస్తే ఏదో మా పిల్లలు సూర్య నమస్కారం చేసుకున్నారు. మా బాబుకి వీడియో తీయడం కుదరలేదు, వాడు ఆల్రెడీ సూర్య నమస్కారం చేసుకొని ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఇవాళ సెకండ్ సాటర్డే అందరికీ హాలిడే కదా. ఇంకా మా పాపది అయిపోయిన తర్వాత నేను టిఫిన్ ప్రిపేర్ చేసి వాళ్ళని పిలిస్తే వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు వచ్చారనమాట. ముగ్గురికి కలిసి టిఫిన్ పెట్టేశాను. మా సంధ్య పక్క గార్డెన్లోకి పువ్వుల కోసం వెళ్ళేటప్పుడు కాకరకాయలకు వస్తే దాంతోపాటు జలగ వచ్చేసింది. చూడండి అసలు ఎలా ఉందో ఆ జలగ, అసలు మన స్కిన్కి పట్టుకుంటే అసలు తెలియనే తెలియదంట, మొత్తం బ్లడ్ అంతా పీల్చేస్తుంది.
అవైతే చాలా డేంజరు. అలా బ్లడ్ పీల్చి పీల్చి మనుషులు చనిపోయే సందర్భాలు కూడా ఉన్నాయంట. అసలు ఇది తెలిసిన తర్వాత నాకు చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అంతా రైనీ సీజన్ కాబట్టి మా ఇంటి ముందుకి చుట్టూ ఓపెన్ ప్లేసే, మా ఇల్లు మిడిల్లో ఉంటుంది. ఫ్రంట్, బ్యాక్, లెఫ్ట్, రైట్ అంతా ఓపెన్ ప్లేసే. పెద్ద పెద్ద మొక్కలు కూడా పెరిగిపోయినాయి అనమాట. ఆ జలగలు కింద కూడా పాకుతున్నాయి, వచ్చేస్తున్నాయి గోడల మీద. మొన్న ఒకసారి అయితే డోర్ మీద కూడా పాకుతుంది. చాలా భయం వేసింది ఇంకా. కానీ పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ విషయం తెలుసుకున్నాక అనుకున్నాను. ఇంకా చూడండి, వాళ్ళిద్దరికీ స్నానాలు అయిపోయినాయి కదా, ఆడుకోవటానికి వెళ్ళండి, నేను టిఫిన్ చేస్తానని నేను కూడా స్నానం చేసి వచ్చి టిఫిన్ చేస్తుంటే మా పిల్లలేమో you know cards అడిగారని ఇచ్చాను. ఇంక వాటితో ఆడుకుని ఇద్దరి మధ్య సఖ్యత కుదరకుండా కొట్టేసుకున్నారు. ఇంక పాపం తినేమో ఏడుస్తుంది. ఎప్పుడూ అంతే, దెబ్బలకేమో తిను దొరుకుతుంది, వాడు దొరకడు. కొడదాం అనుకుంటా, ఇంకా తినేమో దొరికిపోద్ది, వాడు పారిపోతాడు. సో తిన్నే కొట్టేశాను నేను. అందుకనే కొంచెం ఊరుకోబెట్టేసి బుజ్జగిస్తేనే మళ్ళీ సెట్ అవుతారనమాట, లేకపోతే అవ్వరు. అందుకని చెప్పి కాసేపు బుజ్జగిచ్చి తనకి ఇంకా జడలేస్తున్నాను. వేసిన తర్వాత కొంతసేపు వెళ్ళి ఆడుకోవే అంటే ఆడుకోలేదు, ఇంట్లో టీవీ చూస్తుంది. ఇంక నేనైతే మార్నింగ్ వేసిన బట్టలు అయిపోయినాయి అని చెప్పేసాను. నేను ఆరబెడదామని వస్తే వీళ్ళిద్దరు అస్సలు కోతి వేషాలు మామూలుగా ఉండవు. తనను కొట్టాను కదా అని చెప్పేసి అని వీడు బాగా ఎక్కిరిస్తున్నాడు వచ్చి. తను ఎందుకు ఏడ్చిందంటే నేను కొట్టినందుకు కాదు, ఆ you know cards ఇవ్వనందుకు కాదు, వీడిని కొట్టలేదని చెప్పి ఏడ్చిందనమాట అంతసేపు. బట్ వీడైతే దొరకడు, కానీ ఇవాళ ఈవినింగ్ లోపు వీడికి కూడా తగిలితే అలా విసిగిస్తుంటాడు అసలు అయితే. ఎందుకంటే అయితే అదిగో వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాడి పేరు గీతాంశ్ అనమాట. అయితే వాళ్ళ ఇంటికి వెళ్తాడు, లేదా వీళ్ళిద్దరూ కలిసి మా ఇంటికి వస్తారు. ఇంక వీళ్ళిద్దరే అసలు అయితే క్రికెట్ ఆడేవారు అనమాట. ఆ బ్యాట్ ఆడి ఆడి రోడ్డు మీద వదిలేసి వచ్చేసాడు, ఆ బ్యాట్ పోయింది. అందుకని ఇంకెక్కడికి కదలకుండా ఇక్కడే ఆడుతున్నారు. నేనేమో బట్టలు ఆరేస్తుంటే ఒక పక్క హాయ్ గైస్ చూడండి ఇప్పుడైతే మా అమ్మ బట్టలు ఆరేస్తుంది అని చెప్తున్నాడు వాడు. నాకు అనిపించింది నాకన్నా వీడే బాగా చెప్తాడేమో వీడియోస్లో అని చెప్పేసి అని. ఇంకా బట్టలు ఆరేసేసే టయానికి టైం అయితే 12:30 అయిపోయింది. నేను ఇంకా వంట ఏమీ చేయలేదు, ఇప్పుడు చెయ్యాలి. అలా మా సిస్టర్తో ఫోన్ మాట్లాడుకుంటూ చేసుకుంటున్నాను అనమాట. అందుకే అలా కొంచెం టైంపాస్ అవుతుంది. లేదు అలా ఒక్కదాన్నే చేస్తే బోర్ కొడుతుంది నాకు. రోజు ఇంతే, ఇలా టైంపాస్ చేయటానికి ఫోన్ మాట్లాడుతూ పని చేసుకుంటుంటాను, ఖాళీ టైంలో మాట్లాడిన అసలు. ఇంక అందుకని ఇవాళ సంధ్య కాకరకాయలు ఇచ్చింది కదా, కాకరకాయ కర్రీ చేయాలా బెండకాయ కర్రీ చేయాలా అని చెప్పి చాలాసేపు సుదీర్ఘ నిర్ణయం తర్వాత బెండకాయలు చేయాలని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే కాకరకాయలు అయితే యశుకి ఇష్టం, విష్ణు తినడు. అందుకని చెప్పేసాను ఇంక ఎలాగో తినలేనిది ఎందుకులే అని చెప్పి సాంబార్ ఎలాగో చేస్తున్నాను కదా, ఇంక బెండకాయ ఫ్రై చేసేస్తే ఇద్దరు తింటారని బెండకాయ చేశాను. ఇంక ఇది చేసేసిన తర్వాత నైట్కి అయితే కర్రీ ఏం అవసరం లేదు, రెండు ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. డైలీ అయితే మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు చేస్తుంటాను కర్రీ ఏదో ఒకటి. అందుకని బెండకాయ ఫ్రై చేసేస్తున్నాను. సాంబార్కి అయితే పప్పు ఒక పక్క పెట్టేసి ఉంచాను. ఇంకా అది అయ్యేసరికి సాంబార్కి అవన్నీ కట్ చేసుకొని ఉంచుకోవాలని చెప్పేసి అని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెడుతున్నాను. ఇంకా సాటర్డే అంటే పప్పు, సాంబారు, ముద్దపప్పు ఇలా పప్పుకు సంబంధించినవి ఏవో ఐటమ్స్ ఉంటానే ఉంటాయి ప్రతి ఇంట్లో అనుకుంటున్నాను నేను. మాదైతే కంపల్సరీ సాటర్డే సాంబారే అవుతుంది. స్కూల్ ఉన్నా కానీ స్కూల్కైనా సాంబార్ పెట్టేయమంటారు. ఇంకా కర్రీ కూడా ఏం అవసరం లేదు సాంబార్ చేస్తే వీళ్ళకి.
ఇంకా అందుకని చెప్పేసి అని వీక్లో చెప్పాను కదా లాస్ట్ టైం కూడా ఒకసారి 3 టైమ్స్ ఈ పప్పుకు సంబంధించిన వంటకాలే అవుతుంటాయి. మాకు ఇక్కడ సండే సండే మార్కెట్ అవుతుంది కాబట్టి నేను లాస్ట్ వీక్ సండే తీసుకొచ్చిన వెజిటేబుల్స్లో చాలా మిగిలిపోయినాయి. ఇంకా దొండకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, క్యాబేజ్ ఉంది. ఇవన్నిట్లో ఏదో ఒకటి చేస్తాను అన్న ఇప్పుడు సంధ్య కాకరకాయలు ఇచ్చింది. ఇవి ఏవి చేస్తానన్నా కానీ మా పిల్లలు ఇంక సాంబార్ అన్నారు. సో ఇదైనా సేల్ అవుతుందిలే అని బెండకాయ ఫ్రై కూడా కాంబినేషన్గా చేసేసాను. ఈ రైస్ అయితే ఉడికిపోయింది ఒక పక్క, పప్పు కూడా బాగా మరిగిపోయిందని చెప్పి నేనైతే మా గార్డెన్లో నేను కొన్ని మొక్కలతో పాటు కరివేపాకు మొక్క కూడా పెట్టాను. వస్తుందా రాదా అని డౌట్ఫుల్గా పెట్టాను, అదైతే వచ్చింది. ఇంకా అక్కడదే నేను కరివేపాకు తీసుకొచ్చేసి సాంబార్ అయితే తాలింపు వేసేసాను. మా ఇంటి పక్కన అరటి చెట్లు ఉన్నాయి కదా, అరిటాకు కొద్దామని చెప్పి వెళ్ళాను. కానీ అసలు మనం పొట్టి కదా, ఏమందుతాయి అసలు, ఏ చెట్టుకి ట్రై చేసినా అసలు అందలేదు. ఎలాగో వచ్చాను కదా అని చెప్పేసి అని స్టార్ ఫ్రూట్ వైపు ఒక లుక్ వేసాను అనమాట. ఇదైతే పూత బాగా వచ్చింది, కొన్ని కాయలు కూడా ఉన్నాయి. అసలు ఎప్పుడు ఏ సీజన్లో వస్తాయో నేను గమనించలేదు, కానీ ఇవాళ గమనించాను. ఈ సీజన్లో వస్తాయి అనుకుంటా ఈ ఫ్రూట్స్. ఇంక నేను బయటకు వచ్చేసే టయానికి నాకు ఈ ఆకు కనిపించింది బయట నుంచి. పోన్లే వచ్చినందుకు ఈ ఆకు అయినా దొరికిందని చెప్పి అది చినిగిపోయి ఉన్నా కానీ కట్ చేసుకుని వచ్చి ముక్కలు ముక్కలు కట్ చేసేసి ప్లేట్లో పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా కనీసం అరిటాకులో పెడదామన్న ఉద్దేశంతో తీసుకొచ్చాను. ఇంకా ఆకులో పెడితే కింద సాంబార్ పోయిద్దని చెప్పి కట్ చేసి ప్లేట్లో పెట్టి ఇంక ముగ్గురం పెట్టేసుకుని తినేసాము. తిన్న వెంటనే మా పిల్లోడు కంగారు అనమాట, టీవీ పెట్టుకుంటాడు. టీవీ కట్టేరా అని అన్నా వినడు. అంటే ఆటకి టైం అయిపోతుంది, ఓ పక్కనే వాళ్ళ ఫ్రెండ్స్ పిలిచేస్తున్నారని చెప్పేసి అని వీడేం ఫాస్ట్గా తినేస్తాడు. మా పాపది చూడండి అస్సలు కదలదు, గంట సేపు అలా అరుస్తూ ఉంటే అప్పుడు కదిలిద్ది. ఏమన్నంటే కాలుతుందని అంటది. మరి మా ఇద్దరికి కూడా కాలుతుంది కదా, అలా ఊదుకుంటూ తింటే అయిపోతుంది అని అంటే అస్సలు తినదు, ఇలా లేట్ చేస్తుంది. తింతో ఎందుకు అరవటం, ఇది ఇలాగే లేట్ చేస్తుంది అని చెప్పేసి అని నేను తినేసి కొంచెం తొందరగా వెళ్దామని ఇలా వచ్చేసరికి బయట అసలు బాగా వాన పడిపోతుంది. ఇంకా చూస్తే బయట బట్టలు తడిచిపోతాయిలే అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి బట్టలు తీసేసాను. ఇటువైపు గోడవైపు ఉన్న తడవు కదా అని చెప్పి క్లిప్పులు తీసుకొచ్చి పెట్టేశాను అనమాట. ఇంకా వర్షం అనేసరికి మా పాప కూడా ఫాస్ట్గా తినేసి వచ్చి వర్షంలో ఆడతానంది. వద్దులే తడుస్తావు జలుబు చేస్తుంది అంటే గేటు దగ్గర నించొని చూస్తుంది. మిమ్మల్ని అడగటం మర్చిపోయాను, మీ పిల్లల హాలిడేస్ అప్పుడు నీట్గా ఆడుకుంటారా, ఇలాగే అల్లరి చేస్తూ ఉంటారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.